నేను చచ్చిపోయానమ్మా, నేను చచ్చిపోయి నా బిడ్డ కోసం బతకాలనుకుంటున్నాను.
ఆ మాట అనద్దమ్మా. హ్మ్.
ఎవరికైనా మనసు ఉంటే కాపాడితే, ట్రీట్మెంట్ చేయించుకుంటే.
హ్మ్. హ్మ్. ఎంత వరకు ఖర్చయితదమ్మా ట్రీట్మెంట్‌కి?
అంటే ఇప్పుడు డబ్బున్న వాళ్ళు కోట్లు వంద రూపాయల కాగితాల కింద, యాభై రూపాయల కాగితం కింద ఖర్చు పెట్టేసుకుంటున్నారు.
హ్మ్.
ఒక ప్రాణం కాపాడటానికి కొంచెం డబ్బులు కూడా ఖర్చు పెట్టలేకపోతారా మన?
పెట్టలేకపోతున్నారు. హ్మ్. సో, అమ్మ ఇ ఇప్పటి వరకు మీరు చాలా మంది హీరోలతోని మీరు యాక్ట్ జేసినారు గదా! కనీసం ఒక్కరి దగ్గరకి పోయన్న నా సిట్యుయేషన్ ఇట్లుంది అని చెప్పి ఎప్పుడన్నా చెప్పడం జరిగిందా మరి?
ఇప్పుడు లేదమ్మా, ఇప్పుడు నేను నా కాళ్ళు లేవు, క్యాబ్ మాట్లాడుకొని ఎంతో కష్టం మీద ఎక్కి వెళ్ళాను అనుకోండి మహేష్ బాబు, మాట వరుసకుంటున్నా, నా అమ్మ నాయన మీతో నేను సినిమాలు చేశాను, ఇట్లా కష్టంలో ఉంటే, లేదు లేదు మహేష్ బాబు గారు అమెరికా వెళ్ళారు షూటింగ్కి అంటారు.
హ్మ్. వెళ్ళలేరు. హ్మ్. హ్మ్.
ఏం చేయగలం?
హ్మ్.
వాళ్ళ నిజం నెంబర్ నా దగ్గర లేదు, ఫోన్ చేస్తే తీయరు.
హ్మ్.
క్యాబ్ పెట్టుకుని ఎంతమంది దగ్గర తిరుగుతాను చెప్పండి మీరు?
అవునమ్మా. అది కూడా కరెక్టే. హ్మ్.
లేరనేస్తారు.
హ్మ్.
ఇంకా చిరంజీవి గారు రెండు లక్షలు ఇచ్చారు, మళ్ళీ వెళ్తాను, నా భయం, అడగను, అడగలేను.
హ్మ్.
వాళ్ళకి తెలియకుండా ఉంటాయా ఈ వీడియోలన్నీ? వాళ్ళు చూడకుండా ఉంటారా?
అవునవును.
చూస్తారు.
అది గూడా నిజమే అమ్మా.
తెలియ మురళీమోహన్ గారిని అడిగాను కదా, పది రోజులైంది,
హ్మ్. హ్మ్. ఇప్పటి వరకు రెస్పాన్సే లేదు.
అస్సలు ఫోన్ కూడా తీయలే.
హ్మ్.
అందరికీ తెలుసు ఈ మీడియా అశోక్ గారు అని, అమ్మ నేను అందరికీ ఈ రీల్స్ లింక్ పంపిస్తాను మీడియా తరఫున, మా జర్నలిస్టుల తరఫున, మీరు ఎవరు వచ్చినా ఇంటర్వ్యూ ఇవ్వండి, వద్దనకండి, ఇవ్వండి.
హ్మ్. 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 హ్మ్.
ఇస్తే ఒకళ్ళ ఛానల్ ద్వారా కాబట్టి ఇంకొకళ్ళ ఛానల్ ద్వారా ఎవరైనా చూస్తారు.
హ్మ్.
నేను ఆడపిల్లండి, జాలేజా, కాళ్ళు లేవండి. తల్లిగా నేను బిజీగా ఉండే అమ్మాయిని పట్టించుకోలేదు. దానికి నా పేరు ఎందుకంటే దాని కోపం, వద్దమ్మా చచ్చిపోతా ఇక్కడ.
హ్మ్.
చెప్పండి మేడం, నీ పేరు అనండి, మా అమ్మాయి కోసమే నేను బతుకుతున్నాను, అలా అనొద్దు, నీ కోసం నువ్వు బతకమంటది. నా కాళ్ళు చేయనుందమ్మా, నా కాళ్ళు మాట ఎత్తకు, నా కాళ్ళు వచ్చినా నువ్వు లేకపోతే నేను ఉండలే, బతకలేను కదా.
అవును. హ్మ్.
నా కాళ్ళు కంటే నువ్వే, నీ ప్రాణం కాపాడుకో ముందు, నా కాళ్ళు రాకపోయినా ఎట్టన్నా ఉంటాను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను ఇట్లా బతికానంటే మా అమ్మాయి సేవ చేసిందండి.
మీ అమ్మాయే.
ఒళ్ళంతా నొప్పులు, కాళ్ళు పీకులు, ఏడ్చేదాన్ని. ఒంటి గంటకు లేచి తెల్లవారిన దాకా పడుకునేదాన్ని కాదు.
హ్మ్.
మా అమ్మాయి లేచి కాళ్ళకి ఆముదం రాసి, ఆయిల్ రాసి, మందులు టైం ప్రకారంగా వేసి, ఎన్నో సేవలు చేసి తల్లి రుణం తీర్చుకుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను మా అమ్మాయిని బజార్ పాలు చేసి చచ్చిపోతున్నాను.
అమ్మ.
నేను బతుకుండాలని, నా బిడ్డ కోసం అన్నా బతకాలని అభిమానం చంపుకొని చాలామంది చాలా రకాలుగా అవమానించారు.
హ్మ్.
అయినా సరే నా బిడ్డ కోసం నేను బతకాలని అందరినీ అడిగి ఓడిపోయాను. ఎవరి మనసు కదిలించి నా ఏడుపు చాలా ఏడ్చాను. ఆంధ్రప్రభ వాళ్ళ వీడియోలో, మూర్తి స్వతంత్ర టీవీలో, అన్ని ఛానల్లో ఏడ్చాను, చాలా ఏడ్చాను. నా కన్నీళ్ళకి విలువ లేదు, నాకెవరు సాయం చేయలేదు. భగవంతుడు నన్ను బతికించాడు. సిగ్గు లేకుండా
మే అమ్మ అట్లా అనకండమ్మా.
చచ్చిపోయినా అడిగామంటే ఎంత మనసు క్షోభిస్తుందో ఎవరికి తెలియదు. ఇట్లా అందరిని సాయం చేయమని ఇంత మహా దర్జాగా ఏ శ్యామల ఇలా అంటే, ఏయ్ నేను సత్యనారాయణ నన్ను శ్యామల అంటావు, గివ్ రెస్పెక్ట్ టేక్ రెస్పెక్ట్
హ్మ్.
అనేసి దెబ్బలాడేసాను దాన్ని.
హ్మ్.
అట్లా మా ఆత్మాభిమానంతో బతికి నేను ఇవాళ అందరినీ ప్రాధేయపడుతున్నానంటే, నేను ఒక షూటింగ్కి వెళ్ళాను, అసిస్టెంట్ డైరెక్టర్ వెళ్ళిన కొత్తలో. అప్పటికే నేను యాభై సార్లు సన్మానం చేయించుకొని రెండు వేల ఐదు వందల సార్లు ఉత్తమ నటి ప్రైజులు తీసుకున్నాక సినిమా ఫీల్డ్లోకి వచ్చాను.
హ్మ్.
అప్పుడు ఒక కొత్త అసిస్టెంట్ డైరెక్టర్ ఒక సినిమాలో, ఏంటమ్మా ఏంటో తీయాలా వేషం కళ్ళజోడు నువ్వు వేసేది ఎక్కువ పని మనిషి వేషం, ఈ డ్రెస్ అంటే ఏ చెల్లు మా మార్చుకో, అనవసరంగా మాట్లాడకు పని ఇది నా ప నా క్యారెక్టర్ ఏంటో నాకు చెప్పారా మీరు?
హ్మ్. హ్మ్. హ్మ్.
చెప్పలే. నేను మామూలుగా వేసుకున్నాను, నా ఇంట్లో నేను ఇలా ఉంటా వేసుకున్నా.
హ్మ్.
నన్ను డ్రెస్ మార్చుకుని నువ్వు చెప్పావా పాత్ర ఇది డ్రెస్ ఇది అని, అప్పుడు నేను ఇట్లా వేసుకొస్తా అడుగు అని లెఫ్ట్ రైట్ ఇచ్చేదాన్ని.
హ్మ్. హ్మ్. హ్మ్.
సార్ డైరెక్ట్ వచ్చి సారీ సారీ వాళ్ళు తెలీదు, ఏంటా మాట సారీ అని అట్లా అనేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా బతికినా అంటే ఇది ఎందుకు చెప్పానంటే,
హ్మ్.
అట్లా ఆత్మాభిమానంగా అట్లా బతికిన నేను ఇవాళ నన్ను కాపాడండి, నన్ను రక్షించండి అన్నానంటే ఇంకా బతికే ఉండమ్మా, చచ్చిపోయిన శారీరకంగానే బతికాను. చాలా ఏడ్చాను మిగతాసి, చాలా ఇంటర్వ్యూలు ఇచ్చాను, వెక్కెక్కి ఏడ్చాను, స్పృహ పడిపోయాను ఒకటి ఇంటర్వ్యూలో. ఒక ఇంటర్వ్యూలో గట్టిగా ఏడ్చాను, ఒక ఇంటర్వ్యూలో ప్రాధేయపడ్డాను. కడుపులో ఎంతో కష్టపడ్డానమ్మా, ఇది మీది అన్నీ చేసినా నా కన్నీళ్ళకి విలువ ఇవ్వలేదు. కానీ నేను కళాకారునిగానే బతికాను, గ్రేట్ ఆర్టిస్ట్గానే బతికాను.
సో చూసారు కదా Pavala Shyam Shyamala గారి పరిస్థితి ఎలా ఉందో. సో తను ఒకటే కోరుకుంటుంది, నా ప్రాణం కంటే నా కూతురి ప్రాణమే నాకు ఇంపార్టెంట్, నాకు చేసే సహాయం నా కూతురికి చేస్తే సరిపోతుంది అని చెప్పేసి మనకి ఇంటర్వ్యూలో మాట్లాడడం జరిగింది.